నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను కొన్ని విషయాల్ని చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడదాం అనుకుంటున్నాను. నాకు ఇవాళ ఒక కాల్ వచ్చింది. అది ఆంధ్రప్రదేశ్ నుంచి, అనంతపూర్ అనుకుంటా. TVK పార్టీ అధ్యక్షులు విజయ్, అలాగే దళపతి విజయ్, హీరో విజయ్కి ఆయన చాలా అభిమానట. TVK యాక్టివ్ మెంబరో ఏదో చెప్పారు. ఆయన మాట్లాడిన మాటలు నాకు ఏమాత్రం కూడా అర్థం కాలేదు. తొక్కిసలాటలో 39 మంది, కొన్ని చోట్ల 40 మంది అని వస్తుంది. ఇంతమంది మరణానికి కారణమైనప్పుడు విజయ్ని అరెస్ట్ చేయాలి అని కోరుకోవడం తప్ప? 10,000 మంది కెపాసిటీ ఉన్న ఒక గ్రౌండ్ని తీసుకొని అంతమందితోటి సభ పెట్టి, ఆ సభకొస్తూ పైన నిల్చొని వాటర్ బాటిల్స్ విసిరేస్తూ అంబులెన్స్, అక్కడ ఏం జరిగింది అందరికీ కనబడుతోంది. అలాంటప్పుడు విజయ్కి అరెస్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి, గతంలో కూడా విజయ్ సభలలో ఇలాంటి తప్పిదాలు జరిగాయి అని వాస్తవాలను చెప్పడం తప్ప? నిండు ప్రాణం పోయినప్పుడు ప్రాణం కంటే అభిమానం గొప్పదా? ఆ అభిమానం దేశం కోసమో ధర్మం కోసమో అయితే యాక్సెప్ట్ చేయొచ్చు. రాజకీయం కోసం, రాజకీయ పార్టీ కోసం అభిమానం పెంచుకొని పోయిన నిండు ప్రాణానికి విలువ లేదు అన్నట్టు ఆయన మాట్లాడిన తీరు నాకు అర్థం కాలేదు. ఆయన ఒక మాట అన్నారు, నువ్వు ఆర్ఎస్ఎస్ అని. దేశం కోసం ధర్మం కోసం పనిచేసేది ఆర్ఎస్ఎస్ఏ అయితే నేను ఆర్ఎస్ఎస్ఏ. ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసేది ఆర్ఎస్ఎస్ అయితే నేను ఆర్ఎస్ఎస్ సభ్యురాల్నే. ధర్మం గురించి మాట్లాడాలన్నా, దేశ సమస్యల గురించి మాట్లాడాలన్నా ఆర్ఎస్ఎస్ మాత్రమే గొంతు విప్పుతుంది అంటే నేను ఆర్ఎస్ఎస్ సభ్యురాలినే. మీ వీడియోలు చూస్తూ ఉన్నాం, మీరు హిందువుల గురించి మాట్లాడుతుంటారు, మీరు దేని గురించి మాట్లాడతారో మాకు తెలుసు. మీరు ఆర్ఎస్ఎస్ లేకపోతే మీరు బీజేపీ. ఈరోజు భారతదేశంలో దేశంలోని ధర్మం కానీ దేశం కానీ భద్రతగా ఐక్యతగా ఉంది అంటే దానికి కారణం ఆర్ఎస్ఎస్ అని మీరు భావిస్తే నేను ఆర్ఎస్ఎస్ సభ్యురాలనే, మీరు బీజేపీ అని భావిస్తే నేను అలానే. కానీ ఒకటి చాలా క్లారిటీగా చెప్తున్నాను, ఫోన్ చేసే ప్రతి ఒక్కరికి మేము ఫోన్ నెంబర్ ఇస్తున్నాం కదా అంటే మా ఛానల్ ఎంత నిష్పక్షపాతంగా పనిచేస్తుందో చెప్పడానికి మాత్రమే. ఎవరు పడితే వాళ్ళు మీ చేతుల్లో ఉంది కదా అని ఫోన్ చేసి మీరు అలా మాట్లాడకూడదు, విజయ్ తప్పు చేశాడు, తప్పు చేసింది నిజమే, అయినా కూడా మీరు విజయ్ని అరెస్ట్ చేయమని చెప్పొద్దు, విజయ్కి వ్యతిరేకంగా మాట్లాడొద్దు అంటే ఖచ్చితంగా మాట్లాడతా.
ప్రజలకు ప్రమాదం కలిగించే ఏ రాజకీయ నాయకుడి గురించి అయినా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతా. దేశానికి ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా ఇలానే నిలదీస్తూ మాట్లాడతా. భయపెట్టాలి అని ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం వాళ్ళకంటే తెలివి తక్కువ వాళ్ళు ఉండరు. ఎందుకంటే మంది భయపడే కాందాని కాదు. ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే, ఒక మనిషి ఆలోచనలేంటి, దేనికోసం పనిచేస్తోంది అనేది వదిలేసి ఏదో ఒక ముద్రేసి ఆ ముద్రలో చిత్రీకరించేసి చూపించేసి తప్పేంటి తప్పేంటి? 10 సార్లు నాకు వాట్సాప్లో మెసేజ్ కూడా పెట్టారు మీరు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అని. అయితే తప్పేంటి? ఏమన్నా నేను దేశద్రోహం చేశానా, ధర్మద్రోహం చేశానా, ఎవరినైనా మోసం చేశానా, ఏం చేశాను? నిజాలను చెప్పడమా నేను చేసే తప్పు? చెప్పకూడదా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఆ తర్వాత ఆయన మాట్లాడిన కాల్ రికార్డు కూడా నేను ప్లే చేస్తున్నాను. ఇందులో నేను మాట్లాడిన తప్పేమైనా కనిపిస్తే వీడియో చూస్తున్న ఎవరైనా కింద కామెంట్ సెక్షన్లలో పెట్టండి. Hello, నమస్తే అండి, చెప్పండి sir.
Madam, good morning madam. Madam, my name is Sandeep Royal.
Okay
I'm from Anantapur, Andhra Pradesh, Anantapur district.
okay
I'm senior follower of Vijay sir.
okay.
Politically also follow, ideology follow, నేను TVK పార్టీకి సంబంధించి ఐడియాలజీగా ఫాలోవర్ని.
ఓకే.
మీరు నేను వీడియో చేశారు ఆర్ వాయిస్లో, నేను చూశాను, పూర్తిగా చూశాను.
అవునండి, అవునవును. ఓకే.
మీరు చెప్పిన దాంట్లో మొత్తం మంచిగానే ఉంది. మేము ఎక్కడ కూడా నేనేమి తప్పు పట్టట్లేదు. మేము కూడా ఒక చూసే వ్యక్తిగా మంచిగానే ఉంది. మేము ఎక్కడ కూడా నేనేమి తప్పు పట్టట్లేదు. మేము కూడా ఒక చూసే వ్యక్తిగా.
ఓకే.
కానీ మీరు ఏంటంటే విజయ్ గారే దగ్గరుండి చేశారు, విజయ్ గారే 39 మందిని చంపించినట్లుగా, అంటే మీరు చెప్పే మాటల్లో అలా ఉంది. అంటే 1 మినిట్ మేడం, నేను కంప్లీట్ చేస్తాను.
నేను చెప్పనా అండి ఇప్పుడు మాట్లాడొచ్చా?
మళ్ళీ మీరు ఎంతసేపు అని చెప్పి నేను వింటాను.
చెప్పండి.
మీరు చెప్పిందంతా కరెక్టే, నేను ఎక్కడ నేను తప్పు పట్టట్లేదు.
చెప్పండి.
ఎందుకంటే అది జరిగింది, మేము కాదన్నాం, ఖచ్చితంగా జరిగింది అది విషయం. విజయ్ గారిది కూడా మేము తప్పు లేదని చెప్పాం, ఒక 10% ఉంది. కానీ మీరేం చెప్తున్నారంటే 100% విజయ్ గారిదే తప్పు ఉంది, విజయ్ గారి వల్ల ఇది జరిగిందని చెప్తున్నారు.
ఓకే.
ఇంకోటి నేను మొత్తం మీ వీడియోస్ అన్ని చూశాను యాక్చువల్గా. అక్కడ మీరు core follower of RSS and BJP ఇలా మాకు కనబడుతుంది. 1 minute madam,
చెప్పండి.
అది కూడా మీ your wish, మేమేం కాదనం. కానీ మీకు అన్నామలై గారి ఐడియా ఉందా?
ఉందండి.
నైనార్ నాగేంద్రన్ గారు ఐడియా ఉన్నారా?
ఉందండి.
తమిళసై సౌందరరాజన్ గారు ఉన్నారా?
అందరూ ఉన్నారు. మీరేం చెప్పాలనుకున్నారో ఒక మాటలో చెప్పండి, నేను చెప్పేస్తాను, ఎందుకంటే మాకు పని ఉంది.
నేను చెప్పేస్తున్నాను, నేను కంప్లీట్ చేస్తున్నాను. వాళ్ళ ముగ్గురు కూడా ఏం స్టేట్మెంట్ ఇచ్చారు చూడండి. అక్కడ 100కు 100% డిఎంకే పార్టీ వైఫల్యం ఉందని చెప్పి తమిళనాడు బీజేపీ మొత్తం కూడా కూడొస్తుంది
నాకు బీజేపీ ఏం మాట్లాడింది అనేది నేను చెప్పనండి, ఎందుకంటే నేను బీజేపీ కాదు. ఒక విషయం ఇక్కడ 2-3 విషయాలు నేను మీరు మాట్లాడిన దానికి చెప్తా.
అంటే మేడం
ఒకటి, 10,000 మందికి పర్మిషన్ తీసుకొని అంత పెద్ద సభ, లక్షల మంది సభ ఎట్లా పెడతారండి?
మేడం
దానికి తగ్గ ప్లేస్.
సరే మేడం,
ఆగండి ఒక్క నిమిషం, నేను అడిగే క్వశ్చన్స్ అడిగినాక మీరు మాట్లాడండి. ఎలా పెడతారు?
తప్పులేదు తప్పులేదు.
నెంబర్ 2, అంత తొక్కిసలాట జనం ఉన్నారు అని తెలిసినాక పైనుంచి నిలబడి వాటర్ బాటిల్స్ ఎలా ఇసిరేస్తాడండి? అది తప్పు కాదా? దాని పూర్తి బాధ్యత ఎవరిది?
ఓకే ఓకే, ఇంకా అడగండి క్వశ్చన్స్.
ఒక నిమిషం. అలా విసిరేసి కనీసం అంబులెన్స్ కి సైడ్ ఇచ్చారండి?
ఓకే, ఇంకేమన్నా మేడం క్వశ్చన్స్?
కనీసం అక్కడ అంత జరుగుతున్నా ఆయన మాట్లాడేది అంటే దాన్ని ఆయన తప్పు కాకుండా ఎవరిదంటారండి?
మేడం మీరు
ఇది ఒక్కసారి కాదండి, విజయ్ సభలో జరిగింది ఇది ఒకసారి కాదు. గతంలో ఇలాంటివి జరిగినప్పుడు నెక్స్ట్ విజయ్ గారు ఇంకో సభ పెట్టాలి అనుకున్నప్పుడు గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలా వద్దా?
ఎస్ యా, అవును అవును,
చేసుకోవాలా వద్దా? ఆయన ఒక సినీ హీరోనే కాదు, సినీ హీరోతో పాటు ఇప్పుడు ఒక రాజకీయ పార్టీ పెట్టి అధ్యక్షుడిగా ఆ పార్టీని యువతలోకి తీసుకెళ్ళాలి అన్నప్పుడు యువతకి ఏం మెసేజ్ ఇస్తున్నారు?
ఓ పార్టీ అధ్యక్షుడు. అవును.
నా ఫస్ట్ దాంట్లో ఒకటి చచ్చినా మళ్ళీ రెండోసారికి నేను వాటర్ బాటిల్స్ ఇసిరేస్తూనే ఉంటాను, నేను 10,000 మందికి పర్మిషన్ తీసుకుంటే ఆ డిఎంకే ప్రభుత్వం ఏమో 20,000 మందికి సంబంధించి పోలీసులు పంపితే నేను లక్షల మందితో సభ పెడతాను, అంబులెన్సెస్ కూడా సైడ్ ఇవ్వనంతగా నేను ఏమని
ఆ మాట అన్నాడండి సారు, నేను వాళ్ళు 10,000 మందితో పర్మిషన్ ఇస్తే నేను 1,00,000 మందితో పెడతానని సార్ అన్నాడు ఆ మాట.
సార్ అన్నారు కదా, పెట్టారు కదా, ఇంకా కనబడట్లేదా అది? అక్కడ జనం ఎక్కువ వచ్చారు అనే ఇంటిమేషన్ ముందే తెలిసినప్పుడైనా ఆయన కారులో కూర్చొని అలాగే సైలెంట్ గా సభ దగ్గరికి రావాల్సింది, నిలబడి బాటిల్స్ ఇసిరేస్తారా?
యా యా మీ సరే మేడం, ఇప్పుడు మీరు చెప్పిన క్వశ్చన్స్కి, ఇప్పుడు మీ క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇవ్వాలా వద్దా?
అది తప్పా కాదా? అది తప్పా కాదా? మీరు చెప్పండి.
మీరు అంబులెన్స్లో వచ్చినప్పుడు సైడ్ ఇవ్వలేదు అన్నారు కదా, ఆ అంబులెన్స్లు మీరు చెక్ చేసుకోండి. ఆయన ఇప్పటికి 5 మీటింగ్లు పెట్టాడు. ప్రతి మీటింగ్లో కూడా డిఎంకే పార్టీకి సంబంధించిన ప్రతిసారి అంబులెన్స్లో ఆ పార్టీ వాళ్ళు పంపిస్తున్నారు. అది మీకు తెలుసా?
నేను అంటే ఇప్పుడు వాళ్ళు పంపిస్తున్నారా వీళ్ళు పంపిస్తున్నారా కదా అంబులెన్స్ సౌండ్ కి Sir నీ
వన్ క్వశ్చన్, నన్ను కంప్లీట్ చేయండి, నన్ను కంప్లీట్ చేయండి. We are in location, we are in location, every meeting we are in location.
Location లో ఆయన చేసింది తప్పు కాదా?
చెప్పే మేడం మేడం మేడం
ఒక మనిషిగా చెప్పండి మీరు. TVK పార్టీయా విజయ్ అభిమాన పక్కన పెట్టండి, అందులో చనిపోయిన వాళ్ళలో మీ కుటుంబ సభ్యులు ఉంటే కూడా మీరు ఇలానే మాట్లాడతారా?
ఇక్కడ వినండి మేడం, ఇక్కడ సార్ది మీరు మమ్మల్ని మాట్లాడించాలి.
నేను అడిగింది ఒక్కటే క్వశ్చన్, ఇవన్నీ వద్దు, దీనికి ఒక్కదానికి సమాధానం చెప్పండి, నేను మాట్లాడతా.
ఇప్పుడు మేము ఆన్సర్ చెప్తున్నాం కదా,
చాలాసేపు మీరు మాట్లాడారు, నేను అడిగింది ఒకటే క్వశ్చన్, ఆ చనిపోయిన వాళ్ళలో మీ కుటుంబ సభ్యులు ఉన్నా కూడా మీరు ఇలానే మాట్లాడతారా?
కదా ఇప్పుడు ఆన్సర్ చెప్తానండి, ఆన్సర్ చెప్తున్నాను మేడం, ఇప్పుడు ఆన్సర్ చెప్తున్నాం కదా.
చెప్పండి.
100కు 100% అక్కడ చనిపోయిన వాళ్ళ విషయంలో మేము ఖచ్చితంగా బాధ్యత తీసుకుంటున్నాం. 100% మా తప్పు ఉంది అక్కడ, మేము తప్పు లేదనట్లా. 100% మా తప్పు ఉంది అక్కడ. విజయ్ సార్ది కూడా తప్పు ఉంది కాబట్టి, విజయ్ సార్ది కూడా తప్పు ఉంది కాబట్టి, విజయ్ సార్ది కూడా తప్పు ఉంది కాబట్టి మౌనంగా ఉన్నాడు.
మరి నేను అదే చెప్పాను కదా, మౌనంగా ఉండడం కాదండి, బయటకు వచ్చి ఆయన మాట్లాడాలి కదా.
వినండి మీరు, వినండి మా, మీకు తెలుసా ఆ డిఎంకే నా కొడుకులు పర్మిషన్ ఇవ్వట్లేదు తెలుసా? బయట మదురై కోర్టులో, సుప్రీం కోర్టులో కూడా కేసు వేశాను నిన్న. వాళ్ళ వాంటెడ్ ఇవ్వట్లేదు. అది అన్నామలై గారికి, నైనార్ నాగేందర్ గారికి, తమిళసై సౌందరరాజన్ కూడా తెలుసు.
సార్ నాకు అన్నమలై గారికి ఏం తెలుసు, సౌందరరాజన్ గారికి ఏం తెలుసు అనేది పక్కన పెడితే మాకేం తెలుసండి సార్?
మీకేం తెలుసు అమ్మా? అక్కడ తమిళనాడుకి వెళ్ళి చూడండి, ఆంధ్రప్రదేశ్ లో ఆఫీస్లో కూర్చొని మాట్లాడడం కాదు.
39 మంది ప్రాణాలు పోయినాయి, అందులో నా ఫ్యామిలీ ఉన్నా నేను అలానే మాట్లాడతాను.
అవును, వాళ్ళకి అండగా నిలబడుతున్నాము. వాళ్ళకి ఆయన వెళ్తున్నాడు అక్కడికి, మీకు తెలుసా? ఆయన వెళ్తున్నాడు, వాళ్ళు ఆపుతున్నారు తెలుసా మీకు?
బాటిల్స్ ఇసిరేసుకుంటూ బయట దాని మీద నిల్చొని జనాలకు బాటిల్స్ ఇసిరేసుకుంటూ ఆ బాటిల్స్ కోసం ఎగబడి కదా తొక్కిసలాట జరిగింది.
అవునమ్మా, ఇప్పుడు మీరు ఆఫీస్లో ఉంటారు, అక్కడ తొక్కిసలాట ఎందుకు జరిగింది మీకు తెలుసా?
చెప్పండి ఎందుకు జరిగింది?
మరి డిఎంకే పోలీసులు సెంథిల్ బాలాజీ గురించి మీకేం తెలుసు?
ఎందుకు జరిగింది సార్? సార్ అక్కడ ఎంత జనం ఉన్నారు అనేది చాలా క్లియర్ గా కనిపిస్తోంది.
అక్కడ అవన్నీ కాదు, 39 మంది చనిపోయారు.
మీరు ఇప్పుడు మళ్ళీ ఇగో డిఎంకే ప్రభుత్వం తప్పు చేసిందా, విజయ్ ఒక నిమిషం, విజయ్ పార్టీ తప్పు చేసిందా, డిఎంకే ప్రభుత్వం తప్పు చేసిందా అని నేను ఇద్దరిది తప్పనే చెప్పాను.
39 మంది చనిపోయారు. వాళ్ళ ఖచ్చితంగా మేము మా తరపున మీరు అలా చెప్పలేదు.
ఇద్దరిది తప్పనే.
విజయ్ గారి తప్పు, విజయ్ గారిది తప్పు ఉంది కాబట్టి మౌనంగా ఉన్నాడు.
ఒకసారి వీడియో చూడండి. డిఎంకే ప్రభుత్వం యాక్షన్ ఫస్ట్ విజయ్ ఇలాంటి సభ చేసి ఒక మృతికి కారణమైనప్పుడు డిఎంకే ప్రభుత్వం యాక్షన్ తీసుకొని ఉంటే ఇప్పుడు ఇది జరిగేది కాదు అని కూడా చెప్పాను నేను.
తప్పు
అంతే.
మీరు చెప్పి, మీరు
వినండి, ఖచ్చితంగా అది TVK పార్టీ తప్పు, విజయ్ గారి తప్పు, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకంటే అక్కడ సభ నిర్వహించే నిర్వాహకులకి మనం 10,000 మందితో సరిపడా ప్లేస్ మాత్రమే మనకు అక్కడ ఉంది సార్.
వినండి వినండి, మీరు నిజమైన ఆర్ఎస్ఎస్, నిజమైన బీజేపీ వాళ్ళు కాదు, నిజమైన బీజేపీ అనుకుంటా నాకు తెలుసు.
నేను నిజమైన బీజేపీ, నిజమైన ఆర్ఎస్ఎస్, నేను ఒక జర్నలిస్ట్ ని సార్.
ఎందుకంటే మీరు కూడా లాస్ట్ కి డిఎంకే వల్ల అనిపిస్తుంది మాకు కూడా, మీరు కూడా డిఎంకే వల్ల అనిపిస్తుంది మాకు కూడా, మీరు కూడా.
నేను ఒక విషయం చెప్తా చూడండి సార్, నా ఛానల్ చూడండి. డిఎంకే ప్రభుత్వం తప్పు చేసినా నేను ప్రశ్నిస్తా. దేశానికి, ధర్మానికి, ప్రజలకి అన్యాయం కలిగించే విధంగా ఎవరు తప్పు చేసినా మాట్లాడతా నేను.
మీరంటే గౌరవం ఉంది మేడం, మీ ఛానల్ చూసాం. మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ అక్కడ 39 మంది చనిపోవడం అనేది ఖచ్చితంగా చాలా బాధాకరం.
అర్థమైందా?
మా తప్పు కూడా ఉంది, కానీ మీరు అలా చెప్పట్లేదు.
మరి నేను అదే చెప్పాను సార్, నేను అదే చెప్పాను.
విజయ్ గారి కుట్ర చేశారు, విజయ్ గారిని అరెస్ట్ చేయండి అంటే దానికి అర్థాలు ఉన్నాయి అక్కడ.
ఇంకేం చెప్పాను? కుట్ర చేశారని నేను చెప్పినట్టుందా? విజయ్ గారే చేయించారని నేను చెప్పానా? విజయ్ గారే 39 మందిని చంపించారని నేను చెప్పినట్టుంటే నాకు పంపించండి, నేను అపాలజీ చెప్తా. విజయ్ గారు వాళ్ళ సభ వల్ల 39 మంది చనిపోయారని చెప్పా.
అంటే మేడం మీడియా వాళ్ళు అలా చెప్పరు, మీడియా వాళ్ళు అట్లా డైరెక్ట్గా చెప్పరు.
మీరు అర్థం చేసుకునే దానికి నేను ఎలా అవుతాను సార్?
ఇప్పుడు మేము కూడా చూస్తున్నాం, మీడియా వాళ్ళందరినీ గమనిస్తున్నాం.
నేను ఉన్నది వాస్తవంగా చెప్పా. మీరు ఎవరిని అబ్జర్వ్ చేస్తున్నారు అనేది నాకు అనవసరం, కానీ R voice మీకు అనిపించేది నాకు ఇంపార్టెంట్ కాదు.
ఆంధ్రప్రదేశ్లో అంటే మాకేమనిపిస్తుంది అంటే
నేను చెప్తే చూడండి, R voice లక్ష్యం ఒకటే, దేశానికి, ధర్మానికి, ప్రజలకు.
మాకు ఆర్ వాయిసా ఎన్ వాయిసా మాకు సంబంధం లేదండి.
మరి ఎందుకు చేశారు సార్?
నిజాలు చెప్పండి, నిజాలు చెప్పండి,
సంబంధం లేదు. అదే చెప్తున్నా, దేశానికి, ధర్మానికి, సామాన్య ప్రజలకు ఎక్కడ అన్యాయం జరిగినా అది పార్టీలకు అన్నిటికీ అతీతంగా మేము ప్రశ్నిస్తాం.
నిజాలు చెప్పండి. అది వాళ్ళ మీరే కాదు, మా తప్పు ఉంది కాబట్టి మా సార్ సైలెంట్గా ఉన్నాడు, మా తప్పు ఉంది కాబట్టి మా సార్ సైలెంట్గా ఉన్నాడు, మా తప్పు ఉంది కాబట్టి మా సార్ సైలెంట్గా ఉన్నాడు, మా తప్పు ఉంది.
నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా కదా. మరి ఇంకేంటి తప్పున్నప్పుడు మళ్ళీ మీరు నన్ను ఎందుకు నిలదీస్తున్నారు?
మీరు అలా కాదు, మీరు విజయ్ డిఎం విజయ్ని అరెస్ట్ చేయండి, విజయ్ అంటే అరెస్ట్ చేయ సిబిఐ ఎంక్వైరీ చేశాడు, మీకు తెలుసా?
చెయ్యాలి. ఎందుకు చేయరు సార్? 39 ఇక్కడ సినిమా ఓపెనింగ్ ఆగండి, ఏ ఎంక్వైరీ చేసినా విజయ్ని ఫస్ట్ అరెస్ట్ చేయాలి, అది నిజం.
సిబిఐ ఎంక్వైరీ చేయించాం.
ఎందుకంటే ఇక్కడ ఒక్కరి చావుకు కారణమైతేనే అల్లు అర్జున్ ని అరెస్ట్ చేయాలి అని అంత పెద్ద నినాదాలు చేసినప్పుడు నేను హీరోలాగే చూస్తా సార్, ఆయనలాగే ఈయన బాడీ సిసురు కొట్టిరు కదా, ఈయన బయట
రండి, అల్లు అర్జున్ ఎవరండి? అల్లు అర్జున్ సంబంధం ఏంటి? ఇవి మరి మీకు ఏం తెలుసు? ఆంధ్రాలో హైదరాబాద్లో కూర్చొని మీరు మాట్లాడే వాళ్ళకి ఏం తెలుసు? తమిళనాడులోకి వచ్చి వెళ్ళండి, కార్ వేసుకొని తమిళనాడుకి వెళ్ళండి.
ఎక్కడ కూర్చోనైనా మాట్లాడతా నేను. విజయ్ గారిని అరెస్ట్ చేయాల్సిందే, నేను ఇప్పటికీ ఆ స్టాండ్ మీదే ఉంటాను సార్.
ఇప్పుడు మీరు చేస్తారు.
39 మంది మరణానికి కారణమైన సార్,
డిఎంకేతో అమ్ముడుపోయినట్టున్నారు మీరు. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ కూడా అమ్ముడుపోయినట్టున్నారు, అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ కూడా అమ్ముడుపోయినట్టున్నారు, డిఎంకేతో అమ్ముడుపోయినట్టున్నారు మీరు.
సార్ మరణానికి కారణమైన సార్,
ఆంధ్రప్రదేశ్ లో ఉన్న అందరూ కూడా అమ్ముడుపోయినట్టున్నారు, అర్థమవుతుంది. చాలా మంది ఇలా చేస్తున్నారు డిఎంకే వాళ్ళు.
మీరు ఒక విషయం చెప్తే చూడండి, జర్నలిస్టులను పార్టీలతో ముడిపెట్టకండి. మీరు ఏ రోజైనా నా ఛానల్లో మీ డిఎంకేకి మద్దతుగా నా ఛానల్లో ఏదైనా వీడియో ఉందా
చూస్తున్నాంలేమ్మా, మీ వీడియోలన్నీ చూసాంలేమ్మా, మీరేమి మీ వీడియోలు మొత్తం చూసాంలేండి. అక్కడ సాక్షాత్తు ఒక ఐపీఎస్ ఆఫీసరు, భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అన్నామలై చెప్తానండి.
సార్? మీరు నేనేమైనా బీజేపీనా? నేను బీజేపీ కాదు సార్, నేను జర్నలిస్ట్ని, నేను జర్నలిస్ట్ని, నేను జర్నలిస్ట్ని.
మీరు బీజేపీ కాదా? మీరు బీజేపీ కాదా? మీరు పేరుకు జర్నలిస్ట్, మీరు బీజేపీ వాళ్ళే, కానీ అక్కడ తమిళనాడులో బీజేపీ వాళ్ళే చెప్తున్నారు. ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో మీకేమైంది?
ఎవరు చెబుతున్నారు అనేది కాదు, 39 మందికి 39 మంది చావుకు కారణమైన వాళ్ళని అరెస్ట్ చెయ్యాలి.
వాళ్ళకి అన్యాయం జరిగిందండి. వాళ్ళ కోసం విజయ్ గారు చాలా నిలబడతారు. అవసరమైతే వినండి, సిబిఐ ఎంక్వైరీ
ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నా.
నేను అదే చెప్తున్నాను సార్.
మీరేంటండి చెప్పేది?
ఎందుకు చెప్పను సార్?
ఆయనకు ఆయన కేసు వేసుకున్నాడు, సిబిఐ కేసు.
భారతదేశంలో వాక్ హక్కు అనేది ఒకటి ఉంది తెలుసా?
దమ్మున్న లీడరు, ఆయన తప్పుంటే అరెస్ట్ చేసి మీ ఇప్పుడు ఎవరు బెదిరిస్తారు?
ఉంటే సార్ మీరు నన్ను బెదిరించడానికి మీరు ఫోన్ చేయకండి. మీరు ఎవరు సరే, నేను ఇది ప్లే చేసుకుంటూ ప్లే చేస్తా మీ నెంబర్తో సహా ఎవరెవరిని బెదిరిస్తున్నారనేది ఆడియన్స్ చెప్తారు.
మీరు బెదిరిస్తున్నారు. మేము అడిగే క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పలేకపోతున్నారు, పారిపోతున్నారు. మీరు భయపడుతున్నారు ఆన్సర్ చెప్పలేక.
ఎవరు అదే నేను జనాలను అడుగుతా సార్, నేను భయపడుతున్నానా లేకపోతే నేను చెప్పిన దాంట్లో తప్పు ఉందా?
మీరు చెప్పండి అమ్మా, మీరు ఒక ఆన్సర్ చెప్పండి.
ఏం చెప్పాలి సార్?
విజయ్ గారు సిబిఐ దర్యాప్తు చేయండి అని ఆయనకు ఆయన కేసు వేసుకున్నాడు, అది మీకు తెలుసా?
చెయ్యాలి. ఆయనకు ఆయన కేసు వేసుకుంటే సరిపోదు. అంటే నా సభలో జరిగిపోయింది తొక్కిసలాట, 39 మంది చనిపోయినారు, సిబిఐ ఎంక్వైరీ చేయండి, అప్పటిదాకా నేను ఉంటా కదా. ఫస్ట్ ఆయన జైల్లో పెట్టేసి ఆయన ఎక్కడైనా ఒకటే.
మీరు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో బీజేపీ ఆర్ఎస్ఎస్ ముసుగులో ఉండి ఇట్లా ఛానల్ నడుపుతాకు అంత ఫేక్ ఆన్సర్లు చెప్తా చేస్తున్నారు. 39 మంది చనిపోయింది వాస్తవం, వాళ్ళకి అండగా నిలబడేది వాస్తవం, డిఎంకే పార్టీ కుట్ర పనింది వాస్తవం.
నేను క్లియర్ గా మాట్లాడితే మరి వాస్తవం అయినప్పుడు అందులో ఒక్కళ్ళు మీ ఇంట్లో వాళ్ళు చనిపోయి ఉంటే ఆ నొప్పి మీకు తెలుస్తుంది. అందులో ఒక్కళ్ళు మీ ఇంట్లో వాళ్ళు ఉంటే ఆ నొప్పి ఏం తెలుసు సార్ మీకు?
మాకు తెలుసమ్మా, మాకు తెలుసు కాబట్టి వాళ్ళకి అండగా నిలబడుతున్నారు. మీరు అట్లా కాదు.
ఏం తెలుసు? ఆ హాస్పిటల్లో ఒక్కొక్కళ్ళ రోజులకు కన్నీళ్ళు వస్తున్నాయి. మీకు విజయ్ది తప్పు కాదు, విజయ్ని ఎలా ప్రశ్నిస్తారు, విజయ్ని అనకూడదు, విజయ్ గురించి మాట్లాడుతున్నారంటే మీరు డిఎంకేనా అని నన్ను బెదిరిస్తున్నారు. ఎవరిది తప్పు కాదా? మీ గుండెల మీ అమ్మని అడగండి.
మీరు పూర్తిగా పబ్లిసిటీ మీ ఛానల్ అనేది ప్రజల్లోకి వెళ్ళినట్లుంది.
మీ సార్
ఇప్పుడు విజయ్ గారి పేరు వాడుకొని లేకపోతే మేము బెదిరిస్తున్నాం అనుకొని పెట్టుకోండి.
అవును, విజయ్ గారి పేరు వాడుకోనే, అదే చెప్తున్నా, విజయ్ గారి పేరు వాడుకోనే నేను ఛానల్ లేపుకోవాలి, నాకు వేరే ఆధారం లేదు.
మీరు చేసేది అంతే కదా. మరి మీరే బెదిరిస్తున్నాం అన్నారు, బెదిరించేకైతే మీకెందుకు ఫోన్ చేస్తాం?
మాట్లాడేది కొంచెం మంచిగా మాట్లాడండి సార్.
మిమ్మల్ని క్లారిటీ అడుగుతున్నాం, మీకు ఆన్సర్ పూర్తిగా తెలియదు.
ఎందుకు చేశారు? మీది క్లారిటీ కాదు, నేను క్లియర్ గా చెప్తున్నా.
సాక్షాత్తు అన్నామలై.
ఏం తెలుసు సార్ మీకు? సార్ నాకు అన్నమలై చెప్పారా, సౌందరరాజన్ చెప్పారా, ఇంకొకరు చెప్పారా?
మీరు ఆంధ్రప్రదేశ్లో కూర్చొని మీకు ఏం తెలుసు?
కాదు, నాకు వద్దు.
మీరు అక్కడికి వెళ్ళండి, తమిళనాడుకి వెళ్ళండి, మధుర కరూరుకి వెళ్ళండి, లేకపోతే చెన్నైకి వెళ్ళి మాట్లాడండి.
నేను ఎక్కడ కూర్చున్నానో మీకు తెలుసా? వెళ్ళే టైం వస్తే ఖచ్చితంగా వెళ్తాం సార్, మీరు చెప్పవసరం లేదు, అర్థమైందా?
వెళ్ళండి అమ్మా, ఇప్పుడు వెళ్ళి కనుక్కోండి. ఎడప్పాడి పళనిస్వామిని అడగండి, రామదాస్ గారిని అడగండి.
మీరు చెప్పాల్సిన ఎవరిని అడగాలి? వాళ్ళని నేను ఎందుకు అడుగుతా సార్? నా కళ్ళ ముందు 40 మంది చనిపోయి 39 మంది చనిపోయింది కనబడుతుంటే ఎవరి వల్ల చనిపోయారు?
మళ్ళా మీకు మీరు చనిపోయారు, 100% చనిపోయారు, వాళ్ళకు ప్రగాఢ సాను.
ఎవరి వల్ల చనిపోయారు? ఎవరి వల్ల చనిపోయారు? ఎవరి సభ వల్ల చనిపోయారు? ఒక్క క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి. ఎవరు సభ పెట్టడం వల్ల చనిపోయారు?
ఓకే, అవును,
ఎవరు వాటర్ బాటిల్స్ ఇసిరేసుకుంటూ వెళ్ళారు?
సరే, అవును.
దీనికి ఆన్సర్ చెప్పండి.
ఇప్పుడు దీనికి ఏం చేయాలి చెప్పండి?
ఎవరు ఎవరు
దీనికి ఏం చేయాలి? ఇప్పుడు దీనికి ఏం చేయాలి చెప్పండి?
ఎవరు ఎవరు
దీనికి ఏం చేయాలి?
ఏం చేయాలంటే చట్టాలు ఉన్నాయి. ఒక మనిషి చావుకు కారణమైన వాళ్ళను పోలీసులు అరెస్ట్ చేయాలి, ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వాలి, దాని మీద ఎంక్వైరీ జరగాలి, దానికి కారకులైన వాళ్ళకు శిక్ష పడాలి.
చట్టాలు వినండి, ఆపండి ఆపండి, వినండి. మీరు ఓన్లీ బీజేపీ ఆర్ఎస్ ఆంధ్రప్రదేశ్ బీజేపీ పేరు, తమిళనాడు బీజేపీ పేరు అయినట్టుంది నాకు తెలిసి. ఇప్పుడు మీరంతా తెలంగాణ బీజేపీ మాయలో ఉన్నారు.
అసలు మీరేందో ఏమో, అసలు కాసేపు తెలంగాణ బీజేపీ అంటారు, కాసేపు డిఎంకే.
మేము అడిగేది ఏంటంటే, మరి మీరు తెలంగాణ బీజేపీ ఆర్ఎస్ఎస్ లో ఉన్నారు, కానీ తమిళనాడు బీజేపీ వాళ్ళు చెప్పింది మాత్రం అబద్ధం అంటున్నారు.
సార్ మీరు రాజకీయాలు మాట్లాడాలనుకుంటే పెట్టేయండి, నేను జనాలను మళ్ళీ మీకు క్లారిటీ ఇస్తున్నా, నేను ఈ వాయిస్ ప్లే చేస్తున్నాను, జనాలు చెప్తారు క్లారిటీ.
మీరు చేయాలి కూడా, మీరు చేయాలి కూడా.
సరే ఉంటానండి, తప్పకుండా తప్పకుండా.
ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇట్లా ముసుగులో అబద్ధాలు చెప్పుకుంటాకు
ఎవరు అదే ముసుగులో అబద్ధాలు ఎవరు చెప్తున్నారో జనాలు చెప్తారు.
మరి జనాలు చెప్తారమ్మా, నిజాలు చెప్పండి.
ఓకేనా? ఓకే, మరి ఇంకెందుకు సార్ పెట్టేయండి.
చట్టాల గురించి సిబిఐ ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ అంటే ఏంటో కూడా మీకు తెలియదు.
నిజాలే చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను. 39 మంది చావుకు కారణమైన వాళ్ళు నేను సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నానంత మాత్రాన ఆయన శిక్షార్హుడు కాదు అంటే తప్పు, అది తప్పు.
ఎవరన్నా శిక్ష అర్హుడు ఎవరన్నా అన్నారా?
మరి మీరు అంటున్నారుగా సిబిఐ ఎంక్వైరీ కోరుకున్నారు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ అరెస్ట్ చేయమంటున్నారంటే అరెస్ట్.
మీరు క్రియేట్ చేస్తున్నారు, మీరు క్రియేట్ చేస్తున్నారు. మీరు ఆన్సర్ చెప్పలేక
సార్ నేను చాలా క్లారిటీగా చెప్పిన, జనాలు చెప్తారు.
అర్థమైంది లేండి. ఆర్ఎస్ఎస్ వాళ్ళతో బాగా డబ్బులు తీసుకోండి, ఇంతలే మీరు అంతా ఫేక్ ఆన్సర్లే నడుపుతారు కానీ, ఇంతలే మీరు అంతా ఫేక్ ఆన్సర్లే నడుపుతారు కానీ, ఇంతలే మీరు అంతా ఫేక్ ఆన్సర్లే నడుపుతారు కానీ, మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే తమిళనాడుకి వెళ్ళి కరూరుకి వెళ్ళి మీరు చేయండి అమ్మా, మీరు చేయండి మేము అంటున్నాం కదా.
నేను అరెస్ట్ ఎవరి దగ్గర నుంచి ఎవరు డబ్బులు తీసుకుంటున్నారు అనేది మీ వాయిస్ తెలిసిపోతోంది సార్. సరే చెప్తున్నాను, నాకు చాలా పని ఉంది సార్, మీకేం పని లేదనుకుంటా.
మీకు పని లేదు కాబట్టి అన్ని.
ఉంటా.
ఎవరైనా సరే మళ్ళీ చెప్తున్నా, ఈ దేశం కోసం, ధర్మం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం పనిచేస్తున్న వాళ్లకు R voice అండగా నిలుస్తుంది. అలాగే ప్రజలను మోసం చేస్తూ దేశానికి ధర్మానికి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళని ఎవరైనా సరే R voice నిలదీస్తుంది. ఇదే R voice అంతిమ లక్ష్యం. ఆ లక్ష్య సాధన కోసమే ఈ ఛానల్ని పెట్టింది. ఆ లక్ష్య సాధనలో వెన్ను చూపించి వెనక్కి తిరిగేది లేదు. తాడో పేడో ఇక్కడే తెలుసుకుంటాం, ఇక్కడే ఉంటాం, నిజం కోసం నిర్భయంగా పోరాడతాం. జై హింద్, జై భారత్.